వాళ్ళు వీళ్ళు స్టేట్మెంట్ ఇచ్చి అవి చూపించి అసలు చిలకలూరిపేటలో ప్రజాగళం అట్టర్ ఫ్లాప్ అయిందనేటువంటి విషయం ప్రజలు అనుకుంటుంటే దాన్ని దోవ మరలించాలనేటువంటి ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరమైనటువంటి అంశంగా నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. రాబోయే రోజుల్లో కోర్స్ త్వరలోనే ఎన్నికలు జరగబోతున్నాయి, కోడ్ కూడా స్టార్ట్ అయింది. కాబట్టి రాబోయే కాలంలో జరిగేటటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఖండమైన నూట డెబ్బై ఐదు సీట్లు గెలుచుకొని ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. That's all.
Chilakaluripet సభపై ప్రభుత్వమే కుట్ర చేసిందని కదా సార్, పోలీసులు
మాకేం పని? ఒకటి ఒక విషయం మనం చేస్తున్నా, ప్రతిపక్షాలు నిర్వహిస్తున్నటువంటి సభలపైన కుట్రలు చేయవలసిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి లేదని మనం చేస్తున్నా. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, నాలుగు సిద్ధం సభలను నిర్వహించాం, ఎంత అద్భుతంగా నిర్వహించాము, ఎంత అద్భుతంగా ప్రజలు వచ్చారు, ఎంత అద్భుతంగా ప్రజలు దాన్ని రిసీవ్ చేసుకున్నారో మీ టీవీలోనే చూడమని మనం చేస్తున్నా, మీకున్నటువంటి టీవీలోనే చూడమని మనం చేస్తున్నా. మీరు నిర్వహించారే, జెండా సభ నిర్వహించారు పవన్ కళ్యాణ్ గారు మీరు కలిసి. ఇవాళ చిలకలూరిపేటలో ప్రజాగళాన్ని నిర్వహించారు మీరు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కలిసి నిర్వహించారు. అది రెండు సభలు కూడి మా ఒక్క సభతో పోల్చగలరా మీరు? ఒక్క సిద్ధం సభలో ఈ రెండు సభలు కూడిన ఇరవై వంతు కూడా లేదు. That is the fact. కారణం ఒక్కటే, ప్రజాబలం. జగన్మోహన్ రెడ్డి గారి సభలంటే ప్రజలు తరలి వస్తున్నారు. మీ ఉమ్మడి సభలంటే ప్రజలు తరలి రావడం లేదు, తోలినా రావడం లేదు, మీ మీద ప్రేమ లేదు. ఎందుకంటే మీ పరిపాలన వారికి నచ్చలేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ ఉంది, కారణం వారి పరిపాలనలో ప్రజలు సుఖశాంతులతో ఉన్నారు. రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు బటన్ నొక్కితే అకౌంట్స్లోకి వేసినటువంటి ప్రభుత్వం ఇంతకు ముందు ఎప్పుడైనా ఉందా? లేదు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఉందా? ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్ప. అలాంటి ప్రభుత్వాన్ని ప్రజలు ప్రేమిస్తారు, ఎంత దూరమైనా ఆ ప్రయాణం చేసి ప్రజలు వస్తారు. ఇది సత్యం, ఇది వాస్తవం. ఈ వాస్తవాన్ని గమనించక ఏదో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సేనో లేకపోతే మీరే వార్తలు రాంచుకుని ఈనాడులోను ఆంధ్రజ్యోతిలోను ఈ పచ్చ మీరే వార్తలు రాంచుకుని అవి చూసి నిజమని భవించి మీరు మీరు పప్పులో కాలేసుకుంటున్నారు నాయన. ఇది గమనించాలని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
సార్, ఆ సభ నిర్వహణ మొత్తం టీడీపీ అరేంజింగ్ చేసింది సార్.
ఎస్,
ఆ మైకులు పనిచేయకపోతే పోలీసులు వైఫల్యం అని చెప్పడం ఎట్లా చూస్తారు?
అదేగా నేను చెప్పదలుచుకుంది. సభ మొత్తం నిర్వహించింది మీరు, ఎలక్షన్ కోడ్ ఉంది, మైకులు కూడా ప్రభుత్వాలు అరేంజ్ చేయాలా? లేకపోతే పోలీసు వారు మేము మేము ప్రభుత్వాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చి మీ మైకులు మేము అరేంజ్ చేయాలా? ఏం చెప్పండి, నాకు అర్థం కాలా. లేకపోతే మేమే మీ జనాన్ని దోలాలా? What is this? Simple. మీ వైఫల్యాలను ఎదురు మే ఎదుటివారి మీద నెట్టడమే మీ ఉద్దేశం. మీ అభద్రతా భావాన్ని ఎదుటివారి భద్రత లేదనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. చేతగాని మాటలు మాట్లాడుతున్నావు చంద్రబాబు, నీ పని అయిపోయింది, over. After this election you will exit from the politics. మీ అబ్బాయి కూడా ఎగ్జిట్. మీ అబ్బాయికి అసలు క్వాలిఫికేషనే లేదు.